నూతనంగా రూపొందించిన ఎస్ఎస్ ఈకో ఎలక్ట్రికల్ వెహికల్ షోరూంను రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. karimnagarలోని జగిత్యాల రోడ్డులో ఇట్టి షోరూంను ఏర్పాటు చేశారు. కాలుష్యాన్ని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించాలని మంత్రి పొన్నం సూచించారు.
విద్యుత్ వాహనాలపై ప్రభుత్వం ట్యాక్సీని రద్దు చేసిందని తెలిపారు. ఎలక్ట్రిక్ వెహికల్ షోరూంలో అతి తక్కువ ధరకు వాహనాలు లభిస్తాయని షోరూం ఓనర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. తొంభై వేలకు గాను ఆఫర్ రేటుగా అరవై వేలకు ఎలక్ట్రికల్ వాహనం అందిస్తున్నామని తెలిపారు. ఇట్టి వాహనంలో remote lock, anti theft alarm, N F C టెక్నాలజీతో వాహనాలను రూపొందించారని చెప్పారు. రెండు యూనిట్ల విద్యుత్తుతో ఎనభై కిలోమీటర్లు ప్రయాణించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు S S Eco Motors M D Sangeetha, electric vehicle showroom owner Venugopal Reddy, showroom ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనము ఇప్పుడు ఈకో ఎస్ఎస్ ఈకో మోటార్స్ బైక్ను లాంచ్ చేశాము. ఇవాళ షోరూమ్ ఓపెన్ చేశాము. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఓపెన్ చేసి వెళ్ళిపోయారు ఇప్పుడే. మనది షోరూమ్ అడ్రస్ వచ్చేసి జగిత్యాల రోడ్ రిలయన్స్ మార్ట్ పక్కన. మనకు రేట్లు కస్టమర్లకు అందుబాటు ధరలో ఉంచడం జరిగింది. మనకు బండి కాస్ట్ వచ్చేసి మామూలుగా నైంటీ థౌజండ్ ఉందండి. దాన్ని మనం ఆఫర్లో సిక్స్టీ ఎయిట్ థౌజండ్కి ఇస్తున్నాము. దానికి ఇంకా ప్రజలకు అందుబాటులో ఉంచాలని కంపెనీ ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. ఒక ముగ్గు ఒక వ్యక్తి ఒక ఇరవై ఒక వేలు బుకింగ్ చేసుకొని మళ్ళీ ఒక ముగ్గురిని బుకింగ్ చేపిస్తే మనకు ట్వంటీ వన్ థౌజండ్కి బండి వస్తుంది. ఒకవేళ వాళ్ళు బుకింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ముగ్గురు దొరకని లే దొరకని పక్షంలో వాళ్ళు రిమైనింగ్ అమౌంట్ కట్టి బండి ఎప్పుడైనా తీసుకోవచ్చు. అది కంపెనీ కల్పించిన అవకాశము. దీన్ని అందరూ సద్వినియోగంగా యూజ్ చేసుకోవాలని కోరుచున్నాను. మనకు ఇందులో యాంటీ థెఫ్ట్ అలారం ఉందండి. అంటే మామూలుగా మనము బైక్ను రిమోట్ తోటి లాక్ చేసామనుకోండి, దాన్ని ఎవరు ముట్టుకోలేరు. అంటే కొంచెం మూవ్ చేసినా కూడా మనకు ఆటోమేటిక్గా ఆగిపోతుంది, అసలు మూవ్ కాదు.